అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసనా శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఒకప్పటి కాలంలో, పూర్వకాలంలో చూసుకుంటే చాలా మంది వందేళ్లకు పైగా బ్రతికున్న వాళ్ళని కొంతమందిని ఇప్పటికీ మనం చూస్తున్నాము. ఎలా సాధ్యపడుతుంది అసలు? నిజంగా మనిషి ఆయుష్ అనేది ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించబడింది? ఎందుకని అంత ఎక్కువ కాలం ఈ జనరేషన్ వాళ్ళం బతకలేకపోతున్నామంటారు గురుగారు?
కర్ణుడి చావుకి కారణాలు చాలా ఉన్నాయి.
<laughs>
అలాగా ఈ ఆయుష్ యాక్చువల్గా చెప్పాలంటే పూర్వకాలం మీద పెరిగిందంటారు, సైంటిఫిక్గా లాంజివిటీ పెరిగింది. కానీ ముప్పై నుండి అరవైకి పెరిగింది, కానీ తొంభైలు నో వంద ఏళ్ళు బతికి వాళ్ళు చాలా తక్కువ.
అవును,
అందులో ఈ మధ్యన చూస్తున్నారు హార్ట్ అటాక్లు ఎక్కువైపోయి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాడు కూడా డ్యాన్స్ చేస్తూ జిమ్ చేస్తూ పడిపోతున్నారు.
చిన్న చిన్న ఏజ్లోనే. అవును గురుగారు.
దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ది ఆహారపు అలవాట్లు, సాత్విక ఆహారం అంటారు.
ఓకే.
పూర్వకాలంలో ఇన్ని హోటల్స్ ఉండేవా చెప్పండి?
లేదు.
అసలు ఆహారం అమ్మడం పాపం అనేది ఆరు అప్పుడు ఇది ఆహారం అమ్మడం పాపం.
ఓకే. ఓకే.
వాళ్ళు పెట్టేవారు, వాళ్ళు ఏమైనా ఇస్తే పుచ్చుకునేవారు.
ఓకే.
అన్నార్థులు ఎవరు ఉండేవారు ఆ కాలం నుండి నేను వస్తాను. అప్పుడు వందేళ్ళు నూట ఎనిమిది ఏళ్ళు బతికిలే వాళ్ళము. ఇప్పుడు ఆహారము హోటల్లో తింటున్నాం.
అవును.
ఇప్పుడు ఈ పేపర్లో చూస్తున్నారు, ఫ్రిడ్జ్ల్లో పెట్టి మూడే రోజులకైతే బిర్యానీల కింద చేసి పంచుతున్నారు, గమగమలు వేసి పెడుతున్నాం. ఈ గుమగుమలకు అలవాటు పడిపోయాం, కానీ అది ఏం చేస్తుంది నాకు అనేది ఆలోచించలేము.
అవును. అవును.
ఆ రోడ్డు పక్కన పానీపూరి అమ్ముతూ ఉంటాడు వాడు. వాడు డ్రైనేజ్ పక్కనే నుంచుంటాడు ఎప్పుడు, మీరు చూసారు లేదు.
కరెక్టే గురువుగారు. అవును.
ఇంత డబ్బు నీ కోటీశ్వరుడు ముష్టాల్లో చెప్ప పట్టుకుని నోట్లో సొంగ కారుస్తూ వాడి కర్మ కాకపోతే ఏం చెప్పండి.
<laughs>
వీడు దేవాలయంలో తీర్థం ఇస్తేనేమో ఇలా పుచ్చుకుంటాడా, రోడ్డు పక్కన డ్రైనేజ్ పానీపూరి పుచ్చుకుంటే ఇది కలియుగ దౌర్భాగ్యం. వాడు ఏ అలవాట్లోనే తాగుబోతూ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు.
కరెక్టే.
ఇలా నానా సంకరమైనటువంటి ఈ ఆహారం ముఖ్యం. ఆహారం ఆహారం తినడం వల్ల నేను నా ఆయుష్ను తగ్గించుకుంటున్నాను.
ఓకే.
అందుకే చాలాసార్లు చెప్తూ ఉంటాను మా వాళ్ళకి, అసలు బయట ఫుడ్ తినకండి, ఎంతో అవసరమైతే తప్పనిసరి ఫ్లైట్లో వెళ్తూ ఉంటారు, వాడు ఇస్తాడు.
అవును.
అప్పుడు కూడా తిన తినకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి నాకు. కానీ ఒక్కప్పుడు ఆకలేస్తే తినాలి, ఏ ఫ్రూట్స్ తీసుకుంటాం, లేదు గుమగుమలాడితే కనబడుతుంది తినం.
తప్పదు, టెంప్ట్ అయిపోతాం.
కానీ తినేటప్పుడు నీళ్లు తీసుకుని ఈ చుట్టూరా ప్రోక్షణ చేసి
<laughs>
ఏదో ఓం నమో నారాయణాయ, ఓం నమో ఓం నమ శివాయ అనుకోండి. ఈ ప్రోక్షణ చేసినప్పుడు ఈ లైన్ చుట్టూరా ఏదైతే లోపల ఆహారం ఉందో దానిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకా చెప్పాలంటే మీరు తిని ఆహారం, భయపడకండి చెప్తున్నాను, అన్నం ఆ బియ్యం వరి ఏ భూమిలో పాతబెట్టబడిందో పండుతుంది కదా, ఆ ఎక్కడో చోట పండింది.
అవును గురుగారు,
ఆ భూమి ఒక ఎనిమిది వందల ఏళ్ల క్రితం శ్మశానం అయి ఉండొచ్చు.
ఓ
ఆ శ్మశానంలో ఎన్ని శవాలైతే దహనం అయ్యాయో ఆ శవాల్లో ప్రతి శవం చేసిన కర్మల్లో ఉండి కొంత శాతం ఈ గింజలోకి వచ్చింది, మీరు తినే గింజలోకి.
ఇలా అయితే తిండి తినలేమేమో గురువుగారు నిజంగానే.
అన్ని కోట్ల గింజలు తిన్నామండి. అదే కాదు, మళ్ళీ కోసివాడి కర్మ, అమ్మివాడి కర్మ, వండివాడి కర్మ, వడ్డించేవాడి కర్మ, ఇన్ని కర్మలు పోగు చేసుకుని బొక్కు బొక్కుమని తింటే ఆరోగ్యం తగ్గక ఏం చేస్తుంది? ఎక్కడైనా భగవంతుని పూర్వకాలంలో భోజన కాలే హరినామస్మరణే గోవిందా గోవింద అని తినేవారు. అహం వైశ్వానరో భూత్వా ప్రణనాం దేహమాత్రిత అని శ్లోకం చెప్పుకు తినేవాడు. ఇవన్నీ మానేసాం. అనేక కర్మలతో నిండినటువంటి ఆ ఆహారాన్ని తినడం మొట్టమొదటి మెయిన్ ఆహారం. పీల్చి గాలి అన్నీ కలుషితం అయిపోయింది, అన్నీ ప్రతిదీ అది పక్కన పెట్టండి.
కలుషితం.
రెండోది ఏంటంటే నా యొక్క ఆయుష్ మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ అని రుద్రంలో చెప్తారు. మమ మృత్యుర్నశ్యతాం ఆయుర్వృద్ధ్యతాం అని మంత్రం. అంటే అర్థం ఏమిటి? నా కోపం వచ్చినప్పుడా నేను చచ్చిపోతున్నాను. ఎందుకే మనిషిగా నా కోపం రాకూడదు. రాక్షసుడికే కోపం వస్తుంది, దేవతకి వీటన్నీ దాటి ఉంటుంది. ఈ మూడు లక్షణాల్లో ఉంటాడు. నా కోపం వస్తే చచ్చిపోయాను, డిప్రెషన్ వస్తే చచ్చిపోయాను, నాకు ఎందుకు లైఫ్ అంటే మనిషి జన్మ అంత కేవలం అయిపోయిందని మీకు మనకి ఆవు చూస్తూ నెమరేస్తూ అనుకుంటుంది, ఒరే ఎంత మంచి అదృష్టం రా నీకు, నాకు కానీ ఒక ఛాన్స్ ఇస్తే నీలాగా ఎప్పుడో మోక్షం పొందునా అని నాతో మాట్లాడుతుందని ఆ ఎరుకు నాకు ఉండాలి. అంత గొప్ప లైఫ్ని ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పదికి ప్రయోజనం, ఆ సెల్ఫ్ ఎస్టీమ్ డౌన్, అది చావు. ఈ స్వార్థం, అనేక రకాల చావులు చస్తూ ఉంటా అంటాం మనం. మనకు ఒకే చావు చేస్తుంది తెలుసు.
అవును అవును.
మనిషిగా నేను ఎప్పుడు కృతజ్ఞత లేకుండా ఉంటానో, ఎప్పుడు ప్రతి పూజకి ఒక కోరిక చెప్పుకుంటానో అప్పుడంతా చచ్చిపోయాం. ఎప్పుడైనా ఒక రోజైనా పొద్దున్న లేవగానే అమ్మవారు thanks చెప్పి, అమ్మ ఇంకో రోజు బోనస్ ఇచ్చేవే తల్లి, హ్యాపీగా ఉన్నాం. గుడికి వెళ్ళి ఎవరైనా అమ్మ బాగున్నావా, భోజనం చేస్తున్నారా, హ్యాపీగా ఉందా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని వాడు ఉన్నప్పుడు అది జీవితం. వెళ్ళడం వెళ్ళడమే నాకు ఉద్యోగం రావాలి, నాకు డబ్బులు రావాలి,
చిట్టా పెద్ద లిస్టే.
ఇది ఇది మరి చావులే.
హ్మ్.
ఏంటి కోరికలు? ఎంత బాగా ఉన్నాం, ఎప్పుడైనా కష్టం వస్తే చాలా కష్టం ఉంది తల్లి అనుకోవచ్చు.
హ్మ్.
ఇన్ని ట్రిప్పులు వేస్తే ఒక్కసారైనా thanks giving prayer అని చేయాలి అమెరికాలో చేసేవాళ్ళు.
ఆ!
Thanks giving prayer అంటే చాలా కృతజ్ఞత చాలు అని.
ఓకే. కృతజ్ఞతలు.
ఆ ఆధ్యాత్మికత లేకపోవడం మన ఆయుష్ క్షయం.
హ్మ్.
అదే మృత్యువే స్వాహ, అది మృత్యు. అది నాకు పెరగాలి అంటే ఏదో ఒక మంత్రం చెప్పుకోవడం.
హ్మ్.
భగవంతుడు ఉన్నాడా లేదా ఆ డిబేట్లు అనవసరం.
హ్మ్.
నువ్వు ఉన్నాడు అంటే ఉన్నాడు, అది అమ్మ అంటే అమ్మ, లేకపోతే బొమ్మ అంటే బొమ్మ, చెట్టు గుట్టే కొమ్మ, అంతే నమ్మకం.
నీ నమ్మకాన్ని బట్టే. అంతే గురుగారు.
నేను చెప్తాను, మొన్న ఒకసారి మీతోనే మాట్లాడుతూ అన్నానేమో, ఈ వాటర్ బాటిల్ పట్టుకుని ఆవిడే లక్ష్మీదేవి శ్రావణ మాసంలో నాకు బొట్టు పెట్టేది, ఇలా నేను పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా కొన్నాళ్ళకి నాకు ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
భగవంతుడు అంటే నమ్మకం, అదే భగవంతుడు.
హ్మ్.
ఈ విగ్రహం నమ్ అమ్మవారంటే నమ్మకం, ఈ అమ్మవారంటే నమ్మకం.
హ్మ్.
అంచేత ఈ నమ్మకంతో ఒక మంత్రాన్ని, ఏదో ఒక మంత్రం, మంత్రం అంటే శబ్దం, ఆ శబ్ద తరంగాల్ని యూత్ వింటూ ఉంటారు ఈ వీడియోని.
హ్మ్. హా! హ్మ్.
మేము ఇప్పుడు అక్కర్లేదు, పెద్దవాళ్ళకే ఇదంతా అనుకుంటారు.
హ్మ్.
తప్పు.
ఆ!
చూసుకోండి, సినిమా యాక్టర్ కూడా పునీత్ రాజకుమార్ పాపం ఎవరో యంగ్స్టరు జిమ్ చేస్తూ పోయారు.
<laughs> అవును. పోయారు.
ఏ రోజు మంది కాదు.
అంతే.
అందుచేత ఆ ఆద్య చిన్న నాలా పూజలు చేయమని ఎవ్వరూ అనరు.
హ్మ్.
మీకు అరవై ఏళ్ళు వచ్చి అప్పుడు చేస్తే చేస్తారు, లేకపోతే రోజు ఒక ఐదు నిమిషాలు ఈ ఆయుష్ పెరగాలంటే చెప్తున్నాను, ఐదు నిమిషాలు సైలెంట్గా ఉండండి, కళ్ళు తెరుచుకోండి, ముఖం మీద నవ్వు ఉండాలి.
అంతే. హ్మ్. ఆ!
ఎంత దెబ్బలాడొచ్చినా సరే లోపల ఇక్కడ ఇక్కడ నవ్వుతూ ఉండాలి.
హ్మ్.
నవ్వు పోతుకుని కళ్ళు తెరిచి ఈ సైలెంట్ నిశ్శబ్దంలో ధ్యానం చేయాలి.
ఆ!
చాలండి, అంతకన్నా ఏం ఒక్కర్లేదు.
అదే సరిపోతుందా గురుగారు?
పెద్ద పెద్ద పూజలు కూడా చేయగలరు.
హ్మ్.
ఏమైనా ఇప్పుడు చేయాలనిపిస్తే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఏదో ఆ మంత్ర జపం అన్నది మన ఈ వికారాలు, కోపము అన్ని తగ్గించి, ఒకటి ఆహారం, రెండు ఈ ఆధ్యాత్మిక పెరిగే కోపాలని తగ్గించుకోవడం, మూడోది మంత్ర జపం.
హ్మ్. హ్మ్. హా!
ఈ మూడు కలిస్తే డెఫినెట్గా అసలు ఇంకోటి జీవించడం అంటే డెబ్బై ఏళ్ళు జీవించేనా నూట ఎనిమిది ఏళ్ళు జీవించేనా కాదు.
హ్మ్.
శంకరాచార్యుల వారు ముప్పై రెండో అన్ని ఏళ్ళు జీవించారు.
హ్మ్.
కోకిల్లా ఒకరోజు బతికినా సరే కాకిలా కలకాలం బతికితేనే. జీవించడం అంటే వాల్యూ తెలుసుకుని ఇలాగ నవ్వుకుంటూ మాట్లాడుకుని పది మందికి ఉపయోగపడాలని మనం మాట్లాడుకుంటున్నాం చూడండి, ఇది జీవితం.
అవును గురు. నిజమే గురుగారు.
ఇంట్లో కూర్చుని ఇలా కూర్చుని బ్రౌజింగ్ చేస్తూ ఒక్క ఛానల్ చూడకుండా ఇది జీవితం కాదు.
హ్మ్. హ్మ్.
Bring value to your life. ప్రతి ఒక్క నిమిషం రోజులో కొంతైనా మనం వెనక్కి తిరిగి చూసుకుంటే I lived happily అని, అది నిజమైన ఆయుష్.
okay
అది పెరగాలంటే ఈ ఆహారము, కోపకాతాపాలు తగ్గించుకుని నియంత్రించుకోవడం, ఆధ్యాత్మికత కించిత్ ఉండడం ఎంతైనా అవసరం.
ధన్యవాదాలు గురుగారు. నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికీ అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.